నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు మద్దతుగా ఈ నెల 27న గొల్లప్రోలు మండలంలో mega friends Varun Tej road show. Media సమావేశంలో వివరాలు వెల్లడించిన జనసేన పార్టీ జాతీయ మీడియా కన్వీనర్ వేములపాటి అజయ్ కుమార్. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు విసిగిపోయారు. తెలుగు రాష్ట్రాల అభివృద్ధి ప్రదాత, విజనరీ లీడర్ చంద్రబాబు పాలన కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారన్న కాకినాడ సిటీ టీడీపీ అభ్యర్థి వనమాడి కొండబాబు. ప్రజల దాహార్తిని తీర్చేందుకు కాకినాడ కల్వరి టెంపుల్ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు. ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సమాజ సేవలో కూడా కల్వరి టెంపుల్ ముందుంటుందన్న నిర్వాహకులు బ్రదర్ జాన్సన్. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండలం చంద్రపాలెం గ్రామానికి చెందిన పలువురు వైసీపీ నాయకులు టీడీపీ పెద్దాపురం అసెంబ్లీ అభ్యర్థి నిమ్మకాయల చినరాజప్ప సమక్షంలో తెదేపా తీర్థం పుచ్చుకున్నారు.
అనంతరం చినరాజప్ప మీడియాతో మాట్లాడుతూ అచ్చంపేట క్యాంప్ కార్యాలయంలో సుమారు 50 మంది వైసీపీ పాలనతో విసుగు చెంది టీడీపీలో చేరడం శుభపరిణామమని, ఈ 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి కుంటిపడిందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చంద్రంపాలెం గ్రామ నాయకులు గున్నాబత్తుల చల్లారావు, డేగల సత్యనారాయణ, తలాటం అచ్యుతరామయ్య, దమ్మాల వెంకట్, డేగల మురళీకృష్ణ ఆధ్వర్యంలో చంద్రపాలెం గ్రామానికి చెందిన 9వ వార్డు మెంబర్ నందుల గోవిందు, రెడ్డి చిట్టిబాబు తదితర కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
వెనకాల ఉన్నారు కండువ వేసుకున్న వాళ్ళు అందరూ వచ్చాము, అందరూ వేసుకోమన్నాను కండువ.
మరి తెలుగుదేశంలోకి గ్రామ గ్రామాన కూడా జాయిన్ అవుతుంది. అలాగే జనసేన తరఫున కూడా జాయిన్ అవడం జరుగుతుంది. బీజేపీ కానీ మూడు ఉమ్మడి అభ్యర్థిగా నేను ప్రచారం చేసేటప్పుడు గ్రామాల్లో ఒక్కొక్క గ్రామం కూడా ఐక్యతగా గ్రామం అంతా కూడా మీకే చేస్తామన్న పరిస్థితి ఇవాళ పెద్దాపురంలో ఉంది. దీనికి కారణం మరి గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేయకపోవటం, అలాగే ఇవాళ కింద మరి ఇప్పుడు అభ్యర్థి ఎవరైతే పోటీ చేస్తున్నారో మరి దొరబాబు గారు ఆయన పదవిని అనుభవించాడు తప్పించి ఈ పెద్దాపురం నియోజకవర్గాన్ని ఏ విధంగా చేస్తారని చెప్పి ఆలోచన లేరు. హడావుడిగా సీఎం గారి చేత ఆయన సీట్ అనౌన్స్ చేసుకున్నప్పుడు మరి డిగ్రీ కాలేజ్ ఇప్పిస్తానని, అలాగే బ్రిడ్జ్ కట్టిస్తానని, కాండ్రకోటలో బ్రిడ్జ్ కట్టిస్తానని, సామర్లకోటలో కాలేజీ పెట్టింతానని చెప్పి హడావుడిగా ఇచ్చాడు, కానీ జీవోలు కూడా తేలేకపోయాడు. అంటే అతని పరిస్థితి అది. అనౌన్స్మెంట్ చేసాడు, ఒక్క కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెద్దాపురానికి జీవో ఇవ్వలేదు. అంచేత ఇక్కడ ఏం పనులు జరగలేదు. 5 సంవత్సరాలు కూడా నిర్వీర్యం అయిపోయింది ఈ నియోజకవర్గం. ప్రజలందరూ కూడా గతంలో 14, 19 ఎలా చేసినా అలా చేయాలని చెప్పి ప్రజలందరూ కూడా విజయం సాధించే దిశగా నాకు చేయాలని చెప్పి సిద్ధంగా ఉన్నారు. ఉమ్మడిలో అభ్యర్థిగా తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ అందరూ కలిసికట్టుగా బాగా పనిచేస్తున్నాం. కార్యకర్తలు కానీ నాయకులుగా పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు కూడా అందరూ బాగా పనిచేస్తున్నారు. ఒక సమైక్యతో పనిచేస్తున్నాం. మరి ఇవాళ ఈయన వ్యవహారాలు చేయాలి, మనం ఇప్పుడు ఇవాళ ఇన్ఛార్జ్ గారు వ్యవహారం చేయాలి. ఇన్ఛార్జ్ 5 సంవత్సరాలు చూశారు, జనాలు అందరూ చూశారు. వాళ్ళ పార్టీలో అసమత ఎక్కువైపోయింది. చేత తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించాలి, అత్యధిక మెజార్టీతో పెద్దాపురం నియోజకవర్గంలో విజయం సాధించాలి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం అంతా తిరుగుతున్నారు. అందులో భాగంగా మనకి పెద్దాపురం నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ గారు మరి 27వ తారీఖుని రేపు 5:30కే సామర్లకోట సెంటర్లో, రైల్వే స్టేషన్ సెంటర్లో ఇవ్వడం ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. మీరు అందరూ కూడా రావాలని చెప్పి ప్రజలందరూ కూడా రావాలి. ఎందుకంటే వేళ దుర్మార్గుడి పరిపాలన పోవాలంటే తెలుగుదేశం ఉమ్మడి గవర్నమెంట్ రావాలి. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా మీరు అందరూ రావాలని చెప్పి కోరుతున్నాం.